Hi అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ చల్ల చల్లని మరొక డ్రింక్ అండి. ఇది సుగంధ డ్రింక్ అంటారు. ఈ రెండు బాటిల్స్ మన ఇంట్లో ఉన్నాయి అంటే ఈ డ్రింక్ని 2 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు సబ్జా గింజలు యాడ్ చేసుకోవాలి. తరువాత కొన్ని వాటర్ యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. మీరు తీసుకున్నవి మంచి క్వాలిటీ గల సబ్జా గింజలు అయితే 2 నిమిషాల్లో చక్కగా నానిపోతాయండి. ఇవి పక్కన పెట్టేసుకోవాలి. ఈ డ్రింక్లో మనకి మెయిన్ వచ్చేసి సుగుంద. ఇలా బాటిల్ రూపంలో దొరుకుతుంది. ఒక్క బాటిల్ తెచ్చుకున్నారు అంటే వేసవి కాలం మొత్తం సరిపోతుంది. తర్వాత సోడా. మనకి ఇంటికి గోలీ సోడాలు వస్తూ ఉండేవి కదండి, కానీ ఇప్పుడైతే ఇలా బాటిల్ రూపంలో దొరుకుతుంది. ఈ డ్రింక్లో ఇలా సోడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ డ్రింక్కి మనకు కావాల్సింది ఒక లెమన్. ఈ డ్రింక్ని మనం కలుపుకోవాలి అంటే మీరు ఎన్ని గ్లాసులు అయితే కలపాలి అనుకున్నారో అన్ని గ్లాసుల్ని ఇలా ముందుగా రెడీ చేసుకోవాలి. ఇలా చేసుకున్న వీటిల్లోకి ముందుగా కొన్ని ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకోవాలి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇలా ఒకేసారి కలిపేసేయవచ్చండి. ఇలా ఐస్ క్యూబ్స్ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి మనం నానబెట్టుకున్న సబ్జా గింజలు ఉన్నాయి కదా, ఆ సబ్జా గింజల్ని యాడ్ చేసుకోవాలి. ఒక్కొక్క గ్లాసులో 2-3 స్పూన్ల వరకు యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ సబ్జా గింజలు పడని వారు ఉంటారు కదా, వాళ్ళకి ఈ సబ్జా గింజల్ని స్కిప్ చేసి మిగిలినవి యాడ్ చేసుకుని చక్కగా తాగేసేయవచ్చు. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం లెమన్ పిండుకోవాలి. నేను తీసుకున్నది పెద్ద లెమన్ అండి, అందుకే అందులో సగం ఇందులో సగం పిండుతున్నాను. మీరు కనుక చేసుకుంటే అందులో చెక్క ఇందులో చెక్క ఖచ్చితంగా పిండాలి. తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం సుగంధ యాడ్ చేసుకోవాలి. ఇది ఎక్కువ యాడ్ చేయవసరం లేదండి, కొంచెం యాడ్ చేస్తే సరిపోతుంది. ఇందులో చాలా స్వీట్ కూడా ఉంటుంది. తర్వాత ఇందులోకి షుగర్ యాడ్ చేసుకోవాలి. సుగంధలో ఆల్రెడీ పంచదార ఉంటుందండి, అందుకనే 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చివరిగా సోడా యాడ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అసలు ఎట్టి పరిస్థితులు యాడ్ చేయొద్దండి. సోడా యాడ్ చేయటం వల్ల ఈ డ్రింక్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత స్పూన్ తోటి ఒక నిమిషం పాటైనా ఇది ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలపడంలోనే ఈ డ్రింక్ టేస్ట్ దాగి ఉంటుంది. ఇలా ఒక నిమిషం ఐస్ కరిగేంత వరకు ఇలా కలిపి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎంతో సింపుల్గా ఈ డ్రింక్ని ఈ పద్ధతిలో ఇలా కలుపుకోవాలండి. మీరు తాగేరు అంటే టేస్ట్ని మనం వర్ణించలేమన్నమాట, అంత బాగుంటుంది. సుగంధ అనేది మనకి చెట్టు వేరుతో ప్రిపేర్ చేస్తూ ఉంటారు. బాగా మరిగించి మరిగించి ఆ డ్రింక్ని ప్రిపేర్ చేస్తారండి. మీరు బయట తాగే ఏ కూల్ డ్రింక్తో పోల్చినా కూడా ఈ టేస్ట్ అయితే రాదు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ టేస్టీ హెల్దీ డ్రింక్ని మీరు తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎవరైనా ఆంధ్రలో తెలిసిన వారు ఉంటే ఈ బాటిల్స్ని తప్పకుండా అక్కడి నుంచి రప్పించుకోండి. ఎంతో టేస్టీగా హెల్దీగా ఉండే సుగంధ డ్రింక్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. హెల్త్ పరంగా చూసినా కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. Thank you.